కేసీఆర్ కుటుంబంలో ఆస్తుల గొడవలు జరుగుతున్నాయని మంత్రి కోమటిరెడ్డి ఆరోపణ. తెలంగాణ రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాజీ సీఎం కేసీఆర్ కుటుంబంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. KTR, కవిత, హరీష్ రావు మధ్య ఆస్తుల పంపకాలు తీవ్ర విభేదాలు కొనసాగుతున్నాయని ఆయన ఆరోపించారు. ఈ గొడవలు బయటపడకుండా ఉండేందుకే బీఆర్ఎస్ నేతలు కలిసి డ్రామా ఆడుతున్నారని ఆరోపించారు. ఇటీవల కవిత రాసిన లేఖ, హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు కూడా బీఆర్ఎస్ లో అంతర్గత సంక్షోభాన్ని సూచిస్తున్నాయని కోమటిరెడ్డి పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ పాలన రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టేసిందని, రీజనల్ రింగ్ రోడ్ లాంటి కీలక ప్రాజెక్టులు నిలిచిపోయినట్లు తెలిపారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు డిపాజిట్లు కోల్పోయిన స్థితిని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను, మహాలక్ష్మి పథకాన్ని చిత్తశుద్ధితో అమలు చేస్తోందని తెలిపారు. అయితే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాష్ట్ర అభివృద్ధికి అవసరమైన నిధులు విడుదల చేయడంలో అడ్డుపడుతున్నారని తీవ్ర విమర్శలు చేశారు.